చేరుకున్నారు. ఇక్కడ గొప్ప రహస్యం ఉందండోయ్, అది చెప్పి తీరాలి. కిష్కింధాకాండలో చెప్పిన మాటే, కబంధుడు చెప్పిన మాటే. ఆ కొండ మీదకి అంత తేలిగ్గా మనం వెళ్ళాలనుకున్నా వెళ్ళలేం. ఇప్పటికీ ఆ కొండ ఉందని చెప్పాను మీకు, చాలాసార్లు చెప్పాను. హోస్పేట కానీ లేదా తోరణగల్లు కానీ దిగారంటే అక్కడి నుంచి హోస్పేటకి వెళ్ళిపోతుంది డైరెక్ట్గా. అమరావతి ఎక్స్ప్రెస్ హోస్పేటలో దింపుతుంది. అక్కడి నుంచి కారు చేసుకెడితే ఇరవై ఐదు ఇరవై ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంది పంపా సరస్సు. ఋష్యమూక పర్వతం మీద ఆంజనేయుడికి పెద్ద విగ్రహం కూడా పెట్టి ప్రతిష్ఠించి పూజిస్తున్నారు. ఆ ఋష్యమూక పర్వతం మీద ఒక్క రాత్రి నిద్రించిన వాడు మహర్జాతకుడు అయిపోతాడు. యత్ స్వప్నే లభతే విత్తం తత్ ప్రబుద్ధోధిగచ్చతి. రామచంద్ర, ఆ కొండ మీద ఒక రాత్రి పడుకున్నవాడు ఈ మహాజాతకుడు. కానీ పడుకోవడానికి వెళ్ళడం అందరి వల్ల కాదు. భక్తితో తల్లిదండ్రులకు నమస్కరించి దేవతల్ని ప్రార్థించి ఈ రాత్రి ఇక్కడ పడుకోవాలని మంచి మనస్సుతో వెళ్ళాలి. మళ్ళీ చెడ్డ బుద్ధితో దుర్బుద్ధితో వెళ్ళకూడదు. సద్బుద్ధితో వెళ్ళి ఆ కొండ మీద పడుకుంటే అక్కడ వాడికి కల వస్తే ఆ కల నిజమైపోతుంది. అది కలలో నిజంగా భక్తితో శ్రద్ధతో వెడితే డబ్బు కనపడుతుంది బాగా. యత్ స్వప్నే లభతే విత్తం అంటే కల్లో కనపడిన డబ్బు, ఇందాక నుంచి మీకు మళ్ళీ మళ్ళీ చెప్తాను గుర్తుపెట్టుకోండి, సద్బుద్ధితో వెళ్ళాలి. భగవద్ధ్యానపూర్వకంగా గురుధ్యానపూర్వకంగా వీళ్ళు అక్కడ పడుకుంటే ఆ రాత్రి వాడి గ్యారంటీగా కలొస్తుంది. ఆ కలలో బోలెడంత బంగారాన్ని ఎవరో ఇచ్చినట్టుగా కలొస్తుంది అనమాట. భార్యకి భర్త, భర్తకి భార్యో, లేకపోతే ఇంకెవరో ఏ పద్మాకర్ గారో రాత్రికి రాత్రి వచ్చి మీ ఇంటికి వచ్చి ఒక కోటి రూపాయలు ఇచ్చినట్టు కలొస్తుంది. అంటే నా దగ్గర ఉన్నా లేకపోయినా ఇచ్చేయగలుగుతాను అనమాట. మళ్ళీ ఉందన్న వెంట పడకండి. ఈ రాత్రి వచ్చిన కల శీఘ్రకాలంలో నిజమవుతుంది. తత్ ప్రబుద్ధోధిగచ్చతి అంటే మెలకు వచ్చిన కొద్ది రోజుల్లోనే ఆ డబ్బు వచ్చి తీరుతుంది. అక్కడ కలలో కనపడిన ధనం వస్తుంది. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ సద్బుద్ధితో వెళ్ళాలి. ఇంక రెండోది, ఒకవేళ దుర్బుద్ధితో వెడితేనో అసలు రాక్షసులు అక్కడికి వెళ్ళనివ్వకుండా బాధిస్తారు. అథవా ఆ కొండ మీదకి వెళ్ళి నిద్రపోయిన వాడికి సద్బుద్ధి లేకపోతే దరిద్రపు కథ వస్తు కల వస్తుంది. మామూలు కల కాదు. ఆ కలలో ఏమొస్తుందిట? పెంట, చెత్త ఇటువంటివి లభించినట్టు, లేదా రాక్షసులు పీక్కు తిన్నట్టు, ఆత్మహత్య చేసుకున్నట్టు, ఇలాంటి చెడ్డ కలలు వస్తాయి. ఈ చెడ్డ కలలు కూడా నిజమైపోతాయి. ఇందాక చెప్పాడు, డబ్బు వచ్చినట్టు వచ్చిన కలైనా నిజమవుతుంది, చెడ్డ కలైనా నిజమవుతుంది. అందుకని ముందే ఇప్పుడు ఇది వినగానే పరిగెత్తుకెళ్ళిపోవాలి అని ఎవరికైనా అనిపిస్తే, ఏది జూన్ ఏడు దాకా పురాణం విన్నాక వెడదాం అనిపిస్తే, ఈ రోజు నుంచి సద్బుద్ధితో మాకు మంచి కలగాలని కోరుకుని మాత్రమే వెళ్ళండి. పొరపాటున ఇతరులకి మనం ద్రోహం తలుచుకుంటే మాత్రం చెడ్డ కలలు వస్తే అవి కూడా నిజమవుతాయి. అదనమాట దాని గొప్పతనం అంటే.